ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ ఇడ్లీ, దోశ, వడ ఇలా దేనిలోకైనా అదిరిపోయే టేస్ట్ ఇచ్చేటువంటి టిఫిన్ సెంటర్లో చేసేటువంటి chutney మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అంతేకాదు, ఒక్కొక్క టిఫిన్ సెంటర్లో ఒక్కొక్క విధంగా ఉంటుంది కదా. ఆల్రెడీ మన ఛానల్లో టిఫిన్ సెంటర్లో చేసేటువంటి chutney ని అయితే ఒక వీడియో పోస్ట్ చేశాను. ఇది ఇంకొక రకంగాను టిఫిన్ సెంటర్లో చేసేటువంటి chutney మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. తర్వాత దీనిలోకి ఫోర్ టేబుల్ స్పూన్ పల్లీలను వేసుకొని ఒక రెండు నిమిషాలు వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి టూ టేబుల్ స్పూన్ పుట్నాల పప్పును వేసుకోవాలండి. అదే పచ్చడి పప్పు అంటాం కదా, ఆ పప్పును కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి ఒక పెద్ద ఆనియన్ సన్న చీలికలుగా కట్ చేసి దాన్ని యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత దీనిలోకి వన్ ఇంచ్ అల్లము, మీ రుచికి అనుగుణంగా పచ్చిమిరపకాయలను వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ నాలుగు పచ్చిమిరపకాయలను వేసుకొని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని వేపుకోవాలి. ఉల్లిపాయలు అన్నవి కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. పచ్చిమిరపకాయలు అన్నవి కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యే అంతవరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి తొక్క వలుచుకున్నటువంటి మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత పొయ్యి అన్నది ఆఫ్ చేసి మనం వేపుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని పక్కన పెట్టి చల్లారి పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, chutney నలగడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత మనం chutney రుబ్బుకున్నటువంటి మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకొని ఆ వాటర్ని కూడా ఈ chutney లోకి వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ chutney కన్సిస్టెన్సీ అన్నది మీ ఇష్టానికి అనుగుణంగా అడ్జస్ట్ చేసుకోవాలండి. chutney లో వాటర్ కలుపుకున్న తర్వాత chutney ని పక్కన పెట్టుకుందామండి. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని తాలింపు అన్నది చక్కగా వేపుకోవాలండి. అంతేకాదు, టిఫిన్ సెంటర్లోని మినపప్పు, శనగపప్పు అన్నవి యాడ్ చేయరనమాట. అందుకని నేను ఇక్కడ యాడ్ చేయటం లేదు. ఇలా వేగిన తాలింపుని మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి chutney లోకి వేసుకొని చక్కగా కలుపుకోవటమేనండి. అంతేనండి, ఇడ్లీ, దోశ, వడ ఇలా దేనిలోకైనా అదిరిపోయే టేస్ట్ ఇచ్చేటువంటి tiffin centre style chutney ready. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.